స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ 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 వేణుగోపాల గురుస్వామి గారి దివ్య మంగళ ఆశీస్సులతో కరీంనగర్లో మొదలైన శబరిమల మహాపాదయాత్ర ఈరోజు పెబ్బెరా గ్రామానికి చేరుకుంటుంది స్వామి. మరి కొద్దిసేపట్లో చాలా అతి సమీపంలో ఉన్నాను స్వామి. పాదయాత్ర చేయాలంటే పూర్వజన్మ సుకృతమై ఉండాలి స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప. ఈరోజు పద్నాలుగవ రోజు మహాపాదయాత్ర. ఉదయం కొత్తకోట నుంచి బయలుదేరి పెబ్బెరా గ్రామంలో మధ్యాహ్నం భిక్షను స్వీకరించిన పిదప సాయంత్రం కృష్ణానది తీరాన గల బాచ్పల్లి బీచ్పల్లి బీచ్పల్లి హనుమాన్ టెంపుల్కి చేరుకోవడం స్వామి. పాదాలన్నీ అరిగే పోని ఒళ్ళు మొత్తము ఊనం కానీ హరిహర పుత్రుడు దారి చూపగా సన్నిధానమే చేరుకుంటమే నా కన్నా తల్లి అని ఒక స్వామి పాడాడు స్వామి పాదయాత్ర మీద పాట. ఆ స్వామికి శిరస్సు వంచి పాదాభివందనములు చేస్తున్నాను. మరియు ఇది నా నాలుగవ పాదయాత్ర. రెండు వేల తొమ్మిదిలో శ్రీ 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 స్వర్గీయ వేణుగోపాల్ గురుస్వామి ఆధ్వర్యంలో చేశాను స్వామి నా మొదటి పాదయాత్ర. తర్వాత ఈ మూడు మా నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో చేశాను స్వామి పాదయాత్ర. మళ్ళీ ఒక జన్మ మళ్ళీ ఒక జన్మ జన్మ జన్మనెత్తినంత పుణ్యం స్వామి. పాదయాత్ర చేస్తే మరి ఒక జన్మ ఎత్తినంత పుణ్యం వస్తుంది స్వామి. ఈ పాదయాత్రలో ఎన్నో కష్టాలను ఓర్చుకొని ఆ హరిహర పుత్రుని చెంతకు చేరిన పిదప ఈ కష్టాలన్నీ తొలగిపోయి స్వామిని నిర్మలమైన మనసుతో ఆ పదినెట్టాంబడిని అధిరోహించి స్వామిని దర్శించుకున్న పిదప ఈ నొప్పులు, వాపులు, ఒప్పులు, బొల్బలు అన్నీ జీరో. ఆ హరిహర పుత్రుని కోసం పదిహేను వందల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము స్వామి.
మేము నవంబర్ ఇరవై రెండవ తారీఖున శబరిమల సన్నిధానానికి చేరుకుంటాము. సన్నిధానంలో చేరుకొని స్వామికి ఇరవై మూడవ తారీఖున నెయ్యాభిషేకం, అష్టాభిషేకం, పుష్పాభిషేకం మా నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతుంది అండి. ఈ యాత్రలో ఎన్నో కష్టాలను అధిరోహించి, ఎన్నో బాధలను అధిరోహించి మా గురుస్వామి నాగరాజు గురుస్వామి దయ వల్ల ఎటువంటి కష్టం వచ్చినా స్వామి నేనున్నా అని ధీమాతో మమ్మల్ని పాదయాత్ర నడిపిస్తున్నాడు స్వామి. ఏడుపు వచ్చినా, ఇష్టమైనా, కష్టమైనా, నష్టమైనా నేనున్నాను అని చెప్పే గురుస్వామి ఉంటే ఆ ఆ ధైర్యం, ఆ గొప్పతనం వేరే విధం స్వామి. అది మా నాగరాజు గురుస్వామి వల్లనే సాధ్యమవుతుంది స్వామి. నాగరాజు గురుస్వామి ఎటువంటి దానికైనా కూడా, ఎటువంటి ఆపద వచ్చినా కూడా స్వామి ఇది నా పరిస్థితి అంటే నేనున్నాను స్వామి, నువ్వు నడువు అని ధైర్యం చెప్పే మా గురుస్వామికి పేరు పేరున పాదాభివందనములు. స్వామియే శరణమయ్యప్ప. నాగరాజు గురుస్వామి దైవమే శరణమయ్యప్ప. వేణుగోపాల్ గురుస్వామి దైవమే శరణమయ్యప్ప. పాదయాత్ర గురుస్వాముల దైవమే శరణమయ్యప్ప. శరణం అంటే మరణం లేదు అని వట్టిగానే చెప్పలేదయ్యా. శరణాలు పలుగు పదిహేను వందల కిలోమీటర్లను అవలీలగా ఎటువంటి కష్టం లేకుండా మేము నడుస్తాం స్వామి. కానీ ఈ కష్టానికి అయ్యప్ప స్వామి దర్శనంతో అన్నీ తొలగిపోతాయి స్వామి. అన్నీ అన్నీ ఎటువంటి బాధలున్నా, ఎటువంటి కష్టమున్నా మణికంఠుడు నేనున్నా స్వామి నీ వెంబడి అని నడిపిస్తాడు స్వామి. ఈ యాత్రలో శబరిమలకు పాదయాత్ర చేయాలని నేను నా జన్మ నేను ఈ జన్మలో చేసుకున్న పుణ్యం స్వామి. ఇది నా నాలుగవ శబరిమల మహాపాదయాత్ర స్వామి. ఒకటేమో వేణుగోపాల్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో చేశానండి. తర్వాత ఈ రెండు మూడు మా నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో చేస్తున్నానండి. మరియు ఈ నలభై ఐదు రోజులు మాకు ప్రతిరోజు ఆదరిస్తున్న అన్నదాన ప్రభువులకైతే అనంతకోటి శతకోటి పాదాభివందనములు. వాళ్ళ పాదాలకు పాలతోని కడిగినా కూడా వాళ్ళకి కలగనంత పుణ్యం స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప. ఇది శబరిమల మహాపాదయాత్రలో పద్నాలుగవ రోజండి. పెబ్బెరా గ్రామం సమీపంలో ఉన్నామండి. పెబ్బెరా గ్రామానికి పెబ్బెరా గ్రామానికి అతి సమీపంలో ఉన్నానండి. ఇది ఈరోజు సాయంత్రం కృష్ణానది ఒడ్డున గల హనుమాన్ టెంపుల్ బా బీచ్పల్లి బీచ్పల్లి హనుమాన్ టెంపుల్కి చేరుకుంటాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప. కరిమల వాసుడు కరుణిస్తాడు, పాదయాత్రనే నడిపిస్తాడు. వేణుగోపాల్ గురుస్వామి దైవమే శరణమయ్యప్ప. నాగరాజ్ గురుస్వామి దైవమే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. అడుగడుగున ఆదరిస్తున్న అన్నదాన ప్రభువులకు మరి ఒక్కసారి పాదాభివందనం. స్వామియే శరణమయ్యప్ప.